అయ్యా, మీరు చేసినది హితోపదేశమే కాని అల్పజ్ఞాన సమేత మనస్పందనకు నాకు గైలు విడుచుట అధర్మమని తోచుతున్నదయ్యా.
అవి ఎట్లో మరి?
మిగుల ఉపకారి అయినను మిత్రుడైన, మిగుల ఉపకారి అయినను మిత్రుడైన కాని పని చేయమన చేయగలడే నరుడు. అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా, అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా విషము పెట్టిన గురుదుడే ప్రియసుతుడు.
అర్జున, దేహముల నిత్యములు మాటయే శాశ్వతము. అనేక ఉపకారములు ఉనర్చిన నన్ను ఈ సమయమున నిరాకరించినచో జగమ్ముల జనములు నిన్ను ఆచంద్ర తారాకము విశ్వాస ఘాతకుండును నిందించును. నిందపడుట చాలా కష్టము కాన గైలు విడుము.
దేవా దేవా నీవనినట్ల నిత్యమయగు దేహంబు సంసారము జీవంబు క్షణభంగురములు. మన శ్రీ ఉద్భుత ప్రాయమము భావం వల్లది నేనెరిగియు గయు వర్ధిల్తునే. వివత్తుడు అధర్మచిత్తుడు అధర్మచిత్తుడు అధర్మచిత్తుడనరే నన్ను నా చంద్రధారార్కము.
ఆహా, నీవంత ధర్మపద సంచారివి, నేను అధర్మోపదేశకుండనా? కాంతారాంతర నివాసులకు యోగీంద్రుల కన్నా విరాగి వరకు కనపట్టుచున్నాడవు. అంతటి రాజ్యభోగ పరాన్ముఖుడవే అయినచో రాజసూయాది మహాధర్మములను చేసి రాజసంఘముల వధింపనేలా తద్దన రాజ్యముల గైకొను నేలా. అర్జున, ఈ మాటలకేమి కాని ఒక అంశము చెప్పద విను.
ధర్మ వ్యతిరేకము కాకుండా వినియద.
ధర్మమనగానేటిది?
శాస్త్ర దూష్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారమునకు ధర్మమునకు సంబంధము లేదే.
అట్లైనతో నా మనసుకు ఇష్టమైనతో వినియద.
నీకిష్టము కానిది ధర్మము కాదా ఏమి?
అవునో కాదు ఈ వితర్కమేగా చెప్పదలంచింది నాకు చెప్పు.
అర్జున, నీవును నేనును ప్రాణమిత్రులము బంధువులము కదా.
ఆ మాట సందేహం బాబా.
అట్టి ఎడ నాకు అపచారము నడిచిన దురాచరణను నీకును అపచారము నడిచినట్లు కావా? నాకు అఖిల లోకములలో పరాభవము సంఘటిలని ఎడల అది నీకును సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములందు నేనేమో నీ కార్యములు నావిగా భావించుతున్నా, నీ వీట్లు చేయవచ్చునా? నేను వధించాలన్న వానికి నీవు శరణ వసంగవచ్చునా? పార్థ, మన ఇరువురము కలిసి ఆ దురాత్మని దండహస్తుని పాలు చేద్దాం.
బాబా, నీ వాంపించినంతయో నిజం, కానీ అధర్మము చేత నేను భయపడుతున్నాను బాబా.
అట్టి భయము నీకు వలదు. నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురుజనములు ఆనతిచ్చినప్పుడు కొండికవాడు ధర్మము అధర్మముని తలంపక ఏ పని అయినను చేయదగును. తొలి భార్గవరాముడు పితృనియోగమున తల్లి తల గండ్రగొడ్డటం త్రవ్వనేసి దీర్ఘతముని తనయులు మాతృశాసనమున తండ్రినే జలంబుల పారద్రోసిరి. కావున ధర్మ సూక్ష్మనర్సి వర్తింపుమయ్యా బావా.
అధర్మ నిరతుడు ఉదాహరణగా గైకొన నిర్ణయ బాబా. బాబా అనిన మాటను తప్పుడ రుచి తంబని కదా బాబా, అనిన మాటను తప్పుడ రుచి తంబని కదా దశరథేశుడు కాలధర్మముందే. నిత్య సంవృతవచో నీతుడు తనే కదా మన హరిశ్చంద్రుడు మాలగొలిచే. ఆడినప్పుడు దోషమని కదా. వలన జగసిని మేలి గండలు చండిచ్చే. సత్యవాపాలన ఆసక్తి గల్గుటగదా కువలయంబున బలి కోనపోయే. అంత దూరము పోనేల అవ్యనాభ తనదు పలుకులు నిలుపగలది కాదే. అఖిల సంపదలను వాసి అడవులల్ అఖిల సంపదలను వాసి అడవులల్ తగని ఎడుములు కుడుచు మా ధర్మరాజు. ఆ
అర్జున, ఎన్ని విధములు చెప్పినో నీ మూర్ఖత విడవకున్నావు. మన పూర్వ వృత్తాంతం వినిపించదా ఇంచుక వినుము. పార్థ, బదరికావనమునందు అత్యంత నిష్ఠాగరిష్ఠులై నరనారాయణులిరువురు తపపరతంత్రులై ఉండిరి. అందు నరాంశమున నీవును నారాయణాంశమున నేనును సకల సర్వం సహా భార నివారణార్థమున క్రమమున పాండవ యాదవ వంశమునందు ఉదయించితిమి. నా వాక్యముల యథార్థమును ఎరంగ కోరదవేని పార్థ చూడు.
ఆహా, సూచిత మహాత్మా, ధన్యోస్మి ధన్యోస్మి. అంతరాని అంశమున అవతరించి ఇంతవానికి నేను నీకు హితుడనగుతూ ఎంతడంతల కార్యములు ఎనసి చేసి ఎంతడంతల కార్యములెనసి చేసి ఇంతటియ కార్యము నడింప ఎట్టులో.
ఏమేమి ఏమేమి అయ్యది చూపుటయో అనర్థమైన చన. అర్జున, నేను అనేక విధముల నయ భయముల బోధించిన నువ్వు ఒక్కింతయో చవిన వెంటగా సమరోత్సాహిక సమర పంద్రమైతివేగా. ఇదిగో నా తోడ సురాసుర యక్ష రాక్షస కిన్నెర పన్నగ సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వగరులైన సంగ్రామమునకి ఎక్కునరు. నీవ బాలుడు ప్రాణములకు చూచుకును. నరకాసురాది మహాదానవులు అనేకులు అనేకులు నా చక్రాన జ్వాలల మ్రక్కిరి. నీలకంధర మహానిశిత శూలము ధాటికి ఓర్చిన ఒకవేళ ఓర్వవచ్చు. ప్రళయకాల భయోద భయద నిర్ధాదాడి సైసిన ఒకవేళ సైపవచ్చు. మృత్యుదేవత కాక రెండు పాదల చిక్కి బ్రతికిన ఒకవేళ బాణమండల శిఖాస్వామి కావలి ప్రమాణ మించిన ఒకవేళ నిలువవచ్చునుగాక. సైరింపవచ్చునే కథనమందు శివునకైనను శారదా భవునకైన గుహునకైనం శతకోటి వహునకైన చండతను సాగలేని నా చక్రధాటి. ఆ
మాధవ, క్షత్రియుంచు సంజాతుండనై గాండీవమును హస్తమున ధరించి యుద్ధ సన్నద్ధుడనై ఉండా వేరే అడుగునేలా దేహత్యాగమునకి ఈకొనట్లే.
ఓయి ఫల్గుణ, నేను అనంత కోట్యవాన్ సాధారణమై రక్షరాజ వర్గముల వధించి తిని విధి విద్యలనుకొని కడువడిಗೆ జలధిపడిన దుడుకు దుడుకు సోమతిని కడతేర్చి వేదముల వేద ప్రసంగ మీరమూర్తిని క్షీరసాగర మదన కాలమందు మందరోరీ ధర్మెత్తి సురాసురుల కాపాడిన కూర్మ రూపుణను ఇంకను అనేక అవతారం ఎత్తితిని. నీకు ఒక తార్కాణము చూపెదను చూడుము. ప్రళయకాలమందు నిజ ధనుస్థాతలమున రత్నాకర మధ్యమున ఆదిమీనమూర్తిని చూడుము పార్థ.
ఆహా, ధన్యోస్మి ధన్యోస్మి. హే కల్పావసాన కాలోద్ధేల భేల మహారత్నాకర సంచార పరాయణ సోమకాసుర దుర్వార గర్వాంభుద మహాజంఝూలిలా జగ ప్రళయ సమయ సప్త మహర్షి సమన్విత నౌకాధార పాహి పాహి మాం పాహి పాహి పాహి. దేవా శ్రీకృష్ణ పరమాత్మ.
ఆహా, నీ అనుగ్రహము చేత మహాయోగేంద్ర దుర్లభముకు శ్రీమన్నారాయణ ప్రథమవతార దర్శనం కలిగినది. ధన్యా ధన్యాత్ముడైతే మహాత్మా, ధన్యాత్ముడైతే.
అర్జున, ఇప్పటికైనా మదీయ ప్రతాప జ్ఞానము కలిగినదా?
ఆహా, సంపూర్ణముగా.
మరి ఆ గైడు విడిచెదవా?
మధుసూదన, మధుసూదన, నీ అవతార సందర్శనానంతరమున నాకు సమరోత్సాహం అధికమవుతున్నది. ఎట్లనినా నీవు సమస్త భూతాంతర బహిర్సంగతుడవు, అనంత బ్రహ్మాండ మండితోదరవు, నిఖిల చరాచర పరవు పరాత్పరుండవట్టి వారిని నేను నేను కయ్యమురి నుంచి గెలిచితినగే. కాంతులో కత్రయప్పుదముందెవ్వరు పొందగాలని యశము యుద్ధంబున నిన్ను నిర్జింపగలేక కూలితిన ఏమి నేను హస్తంబున ప్రణుదునిగా ప్రణుదునిగా శూరకుందుగల వీర సర్గము హాయిగా కావున రణమే నిశ్చయించుకుంది.
అర్జున, ఎన్ని విధములు చెప్పవలేనో అన్ని విధములు చెప్పి చూచితిని. అయినను నీ మనము వివేకము పొందదయ్యే. ఇంకా నీ మనోనిశ్చయం ఇదియో చెప్పు.
గైడు నిరపరాధుడు ఒకటి చేత అవధ్యుడు.
ఛీ! మూఢుడా, గయుడు నిరపరాధుడా? అట్లయిన దోషమంతయు నాయందున్నట్లున్నయ్యది. ఇంతటి కృతజ్ఞుడవు నువ్వు నెరుంగక బలరామాది యదుపుంగవులతో కలహించి నా చెల్లియకు సుభద్రను నీకిచ్చి వివాహము చేసేది మూఢుడా.
అయ్యయ్యయ్యో బాబా, ఎంత పని చేసింది బాబా! నీ చెల్లెలు నాకెలా వసగితమయ్యా? మరొక మహారాజు కుమారుడు కల్పింపలేకపోయింది. ఇంత మాత్రపు కన్య దొరకకపోయిన ఎడల నేను ఆ జన్మాంతరము బ్రహ్మచారిణి బ్రహ్మచారిణి.
నీవు బ్రహ్మచారి ఉందువని కాదు, నీవేదో ఆప్త బాంధవుడవని నీ మూలమున నీ మూలమున ధర్మరాష్ట్రంలో నిర్హేళితమైన తెచ్చుకుంటుంది. ఇంత వాడవని మున్నే ఎరిగినచో ఇంత వాడవని మున్నే ఎరిగినచో జాగరూకతతో ఉండి కదా పార్థ. వేమునకు పానకము పోసి పెంచినట్లు త్రాచుపాముకు పాల్వాసిగాచినట్లు చిన్ననాట నుండి నేను చేయు మేలు, చిన్ననాట నుండి నేను చేయు మేలు పార్థ పార్థ నీ కథ ఎంతయు వ్యర్థమయ్యే. ఆ ఆ ఆ.